మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద మేడే పురస్కరించుకుని Bellampalli municipal contract and outsourcing workers union ఆధ్వర్యంలో మేడే జెండా ఎగురవేసి అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 18 గంటల పని విధానంతో కార్మికులతో వెట్టి చాకరీ చేయిస్తున్న సమయంలో కార్మికులు మనుషులే అని నినాదంతో ఎంతో మంది పోరాడి అమరులై సాధించిన రోజుకు 8 గంటల పని విధానమే మేడే అన్నారు. 139వ మేడే దినోత్సవం జరుపుకుంటున్న ఇప్పటికీ కార్మికులు జీవన విధానంలో మెరుగుపడింది ఏదీ లేదన్నారు. కార్మిక చట్టాలను కాలరాయాలని చూస్తున్న ప్రభుత్వాలపై కార్మికులందరూ ఏకమై పోరాడి హక్కులు సాధించుకోవాలని సూచించారు.
అమరవీరుల ఆశయాలను ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
మాట్లాడండి.
కామ్రేడ్స్, 139వ మేడే జరుపుకుంటున్నాం మనం. మొత్తంగా అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన పారిశుద్ధ కార్మికులుగా బతుకుతున్న మనకి యాజమాన్యం ప్రతిసారి కూడా
పెట్టింది పెట్టింది కానీ జెండా లేదు, జెండాకే
తను ఏదైతే చేయాల్సిందే చేయకుండా మన కనీస అవసరాలు కూడా తీర్చకుండా ఈరోజు మనల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
పెట్టింది.
నాడు బతకని కోసమే ఉద్యోగం చేస్తున్న మనం కనీసం కన్న పిల్లల్ని చూసుకునే పరిస్థితి లేకుండా పొద్దునెప్పుడో 4 గంటలకు లేచిపోయి రాత్రి 10 గంటలకు వచ్చే పని పరిస్థితుల నుంచి ఎంతోమంది అమరుల త్యాగాల వల్ల మనకి 8 గంటల పని విధానం వచ్చింది. ఈ 8 గంటల పని విధానంలో కూడా ఇప్పుడు యాజమాన్యాలు దాన్ని 12 గంటలు తీసుకొచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. మేడే అంటే ఒక పండగ కాదు. ప్రతి సంవత్సరం మనం ఏదైతే అమరుల త్యాగాల వల్ల ఈ మాత్రం కనీస అవసరాలు తీర్చుకుంటూ బతుకుతున్నామో ఈ కార్మిక దినాన్ని మరొక మారు కార్మికులకే, కార్మిక హక్కులకై అంకితం చేసుకోవడం కోసం ఈ జరుపుకుంటున్న మేడే పండగ. దీన్ని ఎట్లాగో మనకి ఇవాళ హాలిడే వచ్చింది కదా అని చెప్పేసి ఎంజాయ్ చేసుకోవడం కోసం ఈరోజు ప్రభుత్వాలు మనకి అదే పరిస్థితి కల్పిస్తూ ఉన్నాయి. కానీ ఈ దినాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎంతోమంది త్యాగాల ఫలితంగా ఈరోజు ఈ మాత్రం కనీస అవసరాలు తీర్చుకుంటూ మనం జీవిస్తున్నాం. కనీసం జీవించే హక్కు లేని పరిస్థితులు కూడా ఈరోజు మనకు కనబడతా ఉన్నాయి. మన దగ్గర బెల్లంపల్లి మున్సిపాలిటీలో గత 4 సంవత్సరాలుగా పనిచేసిన పట్టణ ప్రగతి కార్మికులని సంవత్సరం నుంచి వాళ్ళ ఉద్యోగాలు లేకుండా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టిండ్రు. దానికోసం మనందరం కలిసి కొట్లాడితే దాన్ని ఎమ్మెల్యే స్థాయి వరకు తీసుకుపోయి కొట్లాడితే వాళ్ళకి టెండర్ వేసి మేము ఉద్యోగం తీసుకుంటామని చెప్పి యాజమాన్యం ప్రకటించింది. ఆ టెండర్లో దళిత రత్నాలు, మేము దళితుల కోసం ఉద్ధరిస్తాము, మేము దళితులము, దళితుల కోసమే మా ప్రాణాలు త్యాగం చేస్తామని చెప్పుకునే నాయకులు ఈరోజు 20 మంది దళితుల కుటుంబాలని రోడ్డున పడకుండా మనందరం కొట్లాడి నిలబెడితే ఈరోజు కాంట్రాక్ట్ పొందిన దళిత రత్నాలందరూ కూడా ఏమంటున్నారంటే, నేను 10 మంది కంటే ఎక్కువ తీసుకోను అనేసి. దళితుల కోసం దళితులను ఉద్ధరిస్తామని మేము దళితుల కోసమే పుట్టినామని చెప్పుకునే వాళ్ళ పుట్టుక దేనికి సంకేతమో మనం అర్థం చేసుకోవాలి. కేవలం వాగ్దానాలు చెప్పడం, ప్రగల్భాలు పలకడం, ప్రసంగాలు చేయడం వరకే పరిమితమైన ఈ దళిత రత్నాలందరూ కూడా దళితుల ఏమాత్రం ఉద్ధరిస్తారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి పరాకాష్ట ఒకటే, కొట్లాడితే తప్ప మన బతుకులు నిలబడాయి. కొట్లాడడానికి అందరం సిద్ధంగా ఉండాలి. కొట్లాడకుండా మోచేతి నీళ్ళు తాగుతాం అనే కొంతమంది లుచ్చాగాలు చేయబట్టే ఈరోజు ఆ 20 మంది రోడ్డున పడ్డారు. కాబట్టి ఖచ్చితంగా మన హక్కుల కోసం మనం ఎట్లయితే కొట్లాడతామో మన బాధ్యతలు కూడా అట్లే ఉండాలి. కాబట్టి మేడే రోజు సందర్భంలో మరొక మారు మనం మన పనిని ప్రేమిస్తాం, పనిని గౌరవిస్తాం, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం కోసం కొట్లాడతాం. ఈ కొట్లాట అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. కార్మిక హక్కుల కోసం, కార్మికుల ప్రయోజనాల కోసం ఖచ్చితంగా కొట్లాడితేనే మన బతుకులు నిలబడతాయి. కాబట్టి అందరం కూడా మరొక మారు ప్రతిజ్ఞ తీసుకుందాం. ఈ మేడే రోజున మన హక్కులన్నింటినీ కూడా మనం కాపాడుకోవడం కోసం మరొక మారు కొట్లాడతామని ప్రతిజ్ఞ పూనుతూ ఈ మేడేను అందరం కూడా విజయవంతం చేద్దామని పిలుపునిస్తూ, ఈరోజు ఖచ్చితంగా మనం మున్సిపల్ కార్మికుల కోసమే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మున్సిపల్ కార్మికుల కోసమే మంచిర్యాలలో సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మంచిర్యాల సదస్సుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా అందరూ కూడా రండి. అక్కడికి వస్తే ఇంకా మనకంటే పౌర హక్కుల వాళ్ళు వస్తున్నారు, మానవ హక్కుల వేదిక వాళ్ళు వస్తున్నారు. కాబట్టి మన జీవన విధానం ఎట్లుండాలో వాళ్ళు కూడా చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా ఆ సదస్సును విజయవంతం చేయడానికి అందరూ ఎవరికి వీలైన పద్ధతులలో, బస్సులలో, ఆటోలలో, ఒకవేళ వెహికల్స్ ఉంటే వెహికల్లలో ఖచ్చితంగా రావాల్సిందిగా తెలియజేస్తూ ఈ మేడం విజయవంతం చేసినందుకు మరొక మారు ఉద్యమాలు తెలియజేస్తున్నాను.